Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం ఇంట్లోనే క్రంచీగా టేస్టీగా ఉండే బేబీ కార్న్ కుర్కురే ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ స్నాక్ టీ టైంకి పర్ఫెక్ట్గా ఉంటుంది. పైగా ఇంట్లో ఉన్న పదార్థాలతో సింపుల్గా తయారవుతుంది. కానీ టేస్ట్ మాత్రం సూపర్ స్పెషల్గా ఉంటుంది. దీనికోసం ముందుగా బేబీ కార్న్ని శుభ్రంగా కడుక్కొని నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన బేబీ కార్న్ని స్ట్రైనర్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు కార్న్ ఫ్లోర్, ఒక కప్పు రైస్ ఫ్లోర్, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, పావు చెంచా చాట్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన బేబీ కార్న్ని ఈ మిశ్రమంలో వేసి బాగా టాస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బేబీ కార్న్ని స్ట్రైనర్లో వేసి ట్యాప్ చేసుకుంటే ఎక్సెస్గా ఉన్న పిండి రాలిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చూపించిన విధంగా ప్రతి బేబీ కార్న్కి టూత్పిక్ గుచ్చుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పొడి పిండిలో కొద్దిగా నీళ్లను వేసి బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. ఇది మరీ పలచగా ఉండకూడదు. ఇలా కలుపుకున్న పిండిని ఒక గ్లాస్లో వేసుకుంటే బేబీ కార్న్ని డిప్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక బేబీ కార్న్ని పిండిలో డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బేబీ కార్న్ కుర్కురే రెడీ అయిపోయింది. ఇది టమాటో సాస్ are mayonnaise కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. డీటెయిల్ రెసిపీ కోసం డిస్క్రిప్షన్ చూడండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching Sriksha's Kitchen.